నమస్తే, welcome to Bharat Today Telugu News. Congress ప్రభుత్వంలో పేదల కలలో ఆనందాలు. షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. నిజమైన ప్రతి రైతుకి రైతు బంధు, గుట్టలకు వెంచర్లకు మా ప్రభుత్వంలో రైతు బంధు ఉండదు. తప్పు చేసిన వారిని మా ప్రభుత్వం శిక్షిస్తుంది. తప్పు చేస్తే ఎంతటి నాయకుడికైనా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మా ప్రభుత్వం భూ సమస్యలకు పరిష్కారం చూపుతుందన్నారు.
ఇవాళ telangana కావాలంటే telangana ప్రజలు బాగుపడతారు, telangana బాగుపడతారు అని చెప్పి telangana ఇస్తే telangana లో అమరవీరుల ఉద్యమకారుల ప్రాణాలు వాళ్ళ కష్టాలను అడ్డం పెట్టుకొని అధికారాన్ని అనుభవించి ఈ telangana లో ఇంకొక నాయకుడే రావద్దు, ఇంకొక పార్టీ ఉండొద్దు, ఇంకొక వ్యక్తే ఉండొద్దు అని ఒక కుట్ర, పెద్ద కుట్ర చేసి వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కల్పించే విధంగా ఒక స్వేచ్ఛ ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయాలు చేయకుండా ఫోన్ ట్యాపింగ్ చేయడం ఎంత నీచమైన సంస్కృతం, ఎంత పెద్ద నేరమో ఇలా చట్టాలు చూస్తే తెలుస్తుంది అందరికీ. ఇవాళ గొప్పలు చెప్తారు, ఇంకా సత్యహరిచంద్రులమని చెప్తారు. వాళ్ళ నిజంగా చెప్తున్నా, కొందరిని నేను పత్రిక ముఖంగా చెప్తున్నా, అమరవీరుల స్తూపం సాక్షిగా ఉరి తీయాలి, కొందరిని ఉరి తీయాలి అవసరం అనుకుంటే. అటువంటి నీచ సంస్కృతి, అటువంటి అవినీతికి పాల్పడి ఈ రాష్ట్రాన్ని దోసుకొని దాచుకొని ఆర్థిక వ్యవస్థనంతా చిన్నాభిన్నం చేసి ఇంకెవరన్నా వస్తే పరిపాలన సాగొద్దు, ఇవాళ మేమైతేనే చక్కగా చేసినాము, ఉన్న ఆస్తులమ్మి ఉన్న వ్యవస్థలు ప్రభుత్వ సంస్థలన్నిటినీ తాకట్టు పెట్టి ఇష్టానుసారంగా పరిపాలన కొనసాగించి మళ్ళా ఇవాళ సంస్కారం అండి. ఎలా కొత్తగా మా ఇంట్లో ఉంటే ఎమ్మెల్యేలమంటే నోరు జారినమంటే ఓ కాంగ్రెస్ కార్యకర్తలు నోరు జారిందంటే అర్థం ఉంది. ఒక 10 ఏళ్ళు మంత్రులుగా చేసి అధికారాన్ని అనుభవించి చిల్లర బఠానాలు అమ్ముకుంటూ కూడా అటువంటి మాటలు మాట్లాడారు. రైల్వే స్టేషన్లల్లో బఠాలు, పల్లి బఠానాలు అమ్ముకునేటోడు కూడా అటువంటి చిల్లర భాష మాట్లాడారు. మీకు సంస్కృతి అదా? telangana ఇచ్చింది ఇదా మాట్లాడడానికి? రాజకీయాలు మార్పు చెందుతూ ఉంటుంది. ప్రజాస్వామ్య వ్యవస్థ ఎందుకంటారు? ప్రజలు మార్పు కోరుతూ ఉంటారు, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, పార్టీలు అధికారాన్ని కోల్పోతూ ఉంటారు. అధికారాన్ని కోల్పోయే అక్కాస్తోని ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే ఇలా ప్రజలంతా గమనిస్తారు, ఇలా మేధావులు గమనిస్తారు, ప్రతి ఒక్కరూ గమనిస్తా ఉన్నారు. నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య పార్టీ ప్రజలు నచ్చే విధంగా, ప్రజల జీవితానికి భంగం కలిగే విధంగా పరిపాలన చేయదు. స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉంది. కానీ రెండోసారి కూడా ఇంటింటికి అధికారులను పంపడం జరిగింది. వారి కుటుంబ సమస్యను కూడా చెప్పమని చెప్తా ఉన్నారు. కొందరు రకరకాల సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఒక కుటుంబాల్లో ఇద్దరు అన్నదమ్ములు ఒక తల్లి పేరు మీద ఉంటే నా పేరు మీద కాల నా పేరు కాలని ఇలా కుటుంబం యొక్క గ్రూపు పేరు చెప్పడానికి కూడా ఇబ్బందులు ఉన్నాయి. కొన్ని బ్యాంకులో కూడా తప్పులు జరిగినాయి. అది ప్రభుత్వం దగ్గర ఇంకా జరుగుతూ ఉంది. ఇయ్యాలన్న మాత్రం ఉద్దేశం ఉంది ప్రభుత్వానికి.
ఫోన్ ట్యాపింగ్, ప్రముఖంగా ఫోన్ ట్యాపింగ్ సంబంధించి
మీరు చూడండి, ఇది ఒక అపోహ మాత్రం. ఇప్పుడు ఏ స్కీమ్ తెచ్చినా అందులో కొందరు అర్హతకు దూరంగా ఉంటారు కాబట్టి, అర్హత లేని వాళ్ళు కూడా మాకు కావాలని కోరుకుంటా ఉంటారు కాబట్టి, సాగుకు యోగ్యమైన ప్రతి ఎకరా కూడా ఇస్తున్నామని స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, స్వయంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులే చేశారు. ఇప్పుడు వ్యవసాయానికి యోగ్యం కాని భూమికి మాత్రం ఈ ప్రభుత్వం ఇవ్వదు. రాళ్లకు, రప్పులకు, పెద్ద పట్టదారులకు, అటువంటి కల్టివేషన్ చేయనోళ్లకు ఇయ్యరు. కల్టివేషన్ చేస్తున్న వాళ్లకు తప్పకుండా ఇస్తారు. ఉదాహరణకు జరగబోతుంది వాళ్ళు చేసి వికృతమైన చేష్టలు. మీరే అడుగుతున్నారు ఇలా ఫోన్ ట్యాపింగ్ అనేది ప్రజలకు తెలిసిపోయిందా తెలిసిపోలేదు? ఆ రోజు ఫోన్ ట్యాపింగ్ చేసిరంటే అవాకులు చవాకులు మాట్లాడారు. నిజం నిలకడ తేలుతుందా తేలుతుందా చెప్పండి. వాళ్ళు చేసిన తప్పులన్నీ, వాళ్ళు చేసిన అక్రమాలు, వాళ్ళు చేసిన అన్యాయాలు, వాళ్ళు చేసిన అది నిజంగా చట్టపరంగా శిక్షించాలి వాళ్ళని. ఇవాళ సమాజానికి ఒక నమ్మకం ఉండాలంటే తప్పు చేసిన పార్టీకి, తప్పు చేసిన వ్యక్తులను మాత్రం బహిరంగంగానే కాదు చట్టపరంగా కూడా శిక్షించాలి.
ఇప్పుడు మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు, ఇంకా అవకాశం ఇస్తాం.
ఇప్పుడు కొందరు బెడ్రూములు తాళాలు వలగొట్టి, కోదండ రామరెడ్డి అట్లాంటి వాళ్ళ కిటికీలు వలగొట్టి, బండి 56,000 మంది రైతులకు దాదాపు 120 గ్రామాలలో 38 కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఇవాళ కొందరు పని కట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద బుర్జ దల్లడం తప్ప ఇంకా వేరే పనే లేదు. వాళ్ళు సరి అయిన సమయానికి సరి అయిన ఆలోచన చెప్పరు, సరి అయిన ప్రతిపక్ష పాత్ర పోషించరు. ఎక్కడ తిరిగి
మీరేమన్నా అప్లికేషన్ చెప్తారా?
అటువంటిది నాకేం రాలేదు. కానీ నేను ఎలక్షన్లలో కానీ రాజకీయాలలో కానీ ప్రెస్ ముఖంగా మాట్లాడతాం, బహిర్గతంగా మాట్లాడతాం. ఫోన్లో ఏది మాట్లాడినా అదే మాట్లాడతాం. అది నా సీక్రెట్. నాకు అవసరం. ఇవాళ గులాబీ కండువలు వేసుకున్న వాళ్ళు బౌ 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 అని మొరిగినంత మాత్రాల అది ప్రజల వ్యతిరేకత కాదు. ప్రజలు, రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. ప్రభుత్వంలో మార్పు కనబడుతుంది. ప్రజలకు, రైతులకు ప్రభుత్వం అందుబాటులో ఉంటుంది, పారదర్శకంగా ఉంటుంది. ప్రజల మధ్యలో ఉండి ప్రజాభిప్రాయ సేకరణ చేసే ఈ యొక్క ప్రజా పథకాలు కూడా అందించడం జరుగుతుంది. ఇలా రైతు వేదికలను వేదిక చేసుకొని రైతుల